ఈ ప్రచార యాత్రకు విచ్చేసినటువంటి మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి, జూన్ 4వ తేదీ నుంచి మా adoni నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే పార్థసారథి గారికి, అలాగే ఎన్డీఏ కూటమి తరపున ఇక్కడ విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు అన్న గారికి, మరియు భాస్కర్ రెడ్డి అన్న గారికి, కృష్ణమక్క గారికి, మరియు శ్రీకాంత్ రెడ్డి గారికి, ఉమ్మీ సలీం గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి బుద్ధారెడ్డి గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి bjp నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి మూడు పార్టీల ఆశయ సాధకులైనటువంటి తెలుగుదేశం, జనసేన, bjp నాయకులకు, కార్యకర్తలకు, వాల్మీకి నగర్ పెద్దలకు, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ జనసేన పార్టీ తరఫున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ వాల్మీకి నగర్లోనే వాల్మీకి అనేటువంటి పేరుంది కాబట్టి మరీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల గురించి మేము మాట్లాడమనుకోవద్దండి. నేను ఒకే విషయం ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్నా. వాల్మీకి సోదర సోదరిమణులారా, ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు వాల్మీకిల్ని ఎస్సీ ఎస్టీ ఎస్టీల్లో చేర్చలేకపోయినారు. అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపిస్తే కూడా అది సాధించలేకపోయినాడు. మీ బిడ్డకి ఒక్క అవకాశం ఇవ్వండి, మొదటి అసెంబ్లీలోనే ఎస్టీ బిల్లు పాస్ చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు అని అడుగుతా ఉన్నా. ఒక్కసారి వాల్మీకి సోదర సోదరుమణులు ఇవన్నీ ఆలోచించుకోవాలా. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీని వాడుకుంటుండేది వాల్మీకి బిడ్డల్ని, బీసీ బిడ్డల్ని, ఎస్సీ ఎస్టీ బిడ్డల్ని, మైనారిటీల బిడ్డల్ని అభివృద్ధి చేయడానికి కాదు. కేవలం ప్రతిపక్ష నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి మాత్రమే అసెంబ్లీని వాడుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఒక్క విషయం చెప్తున్నా, చివరకు మీకు తేనెకు పెదాలకు తేనె పూసే విధంగా వన్ మ్యాన్ కమిషన్ అన్నాడు. నేను ఒక్కసారి వాల్మీకి సోదర సోదరమణులకు చెప్తున్నా, మీ సంక్షేమం, మీ అభివృద్ధి కావాలి అని అంటే పైన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, జాతీయ స్థాయిలో మోదీ గారు ప్రధానమంత్రి కావాలి. ఈ రోజు ఈ రెండు పార్టీలకు అనుసంధానంగా జనసేన పార్టీ ఉండాలి. అప్పుడే బీసీలు, ఎస్సీ ఎస్టీలు, మైనారిటీల సంక్షేమం, అభివృద్ధి జరుగుతుందని నేను మీకు అందరికీ మాటిస్తున్నా. నేను ఒక్క విషయం చెప్తున్నా, ఈ రోజు వరకు స్థానికంగా ఉన్నటువంటి వాల్మీకి వైసీపీ నాయకులకు ఒక మాట అడుగుతా ఉన్నా, అయ్యా మీరు వాల్మీకిల కార్డు మీద, వాల్మీకిల పేరు మీద పెద్ద పెద్ద పదవులు పొందారే, ఏ రోజైనా adoni నియోజకవర్గ ప్రజల గురించి ఏ రోజైనా మాట్లాడారా? సరే, adoni నియోజకవర్గ ప్రజలను పక్కన పెట్టండి, అట్లీస్ట్ మీ వాల్మీకి బిడ్డలు పడుతున్నటువంటి పరిస్థితుల గురించి ఏ రోజైనా మాట్లాడారా అని నేను వాళ్ళని అడుగుతా ఉన్నా. నేను ఒక్కటే తెలియజేసేది, వలస వెళుతున్నటువంటి వాల్మీకి బిడ్డలు, వలస వెళ్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ బిడ్డలు, వలస వెళ్తున్నటువంటి మైనారిటీ బిడ్డలు మీకు కనపడలేదా అని అడుగుతా ఉన్నా. నేను ఒక్కటే చెప్పేది, జనసేన పార్టీగా ఈ రోజు adoni నియోజకవర్గం అభివృద్ధి కావాలి అని అంటే తెలుగుదేశం జనసేన పార్టీ సపోర్ట్ చేస్తున్నటువంటి పార్థసారథి గారు అత్యధిక మెజారిటీతో ఇక్కడ గెలిచే తీరాలని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇంకోటి, వాల్మీకి నగర్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, ఎందుకంటే గత ఎన్నికల్లో 151 సీట్లు వచ్చినటువంటి వైసీపీ వాళ్ళు ఏం చెప్తే వాళ్ళ అడుగుడుకు మడుగులెత్తుతున్నటువంటి అధికారులు ఉన్నా కూడా లాస్ట్కి ఇక్కడ tdp, జనసేన, bjp వాళ్ళు నామినేషన్లు వేసేకపోతే కూడా అక్కడ అధికారులతో అడ్డుపడినటువంటి తీరు, మభ్యపెట్టడానికి ప్రయత్నించినటువంటి తీరు, భయపెట్టడానికి ప్రయత్నించినటువంటి తీరు, ఇన్ని చేస్తే కూడా వాల్మీకి నగర్ లో ఒక తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ని గెలిపించుకున్నారంటే ఇది చాలా దాని అడుగుతా ఉన్న వైసీపీకి. నెక్స్ట్ రాబోయేటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఈ వార్డు నుంచి ఎంత మెజారిటీ వస్తుందంటే, ఆ మెజారిటీ ఎలా ఉంటుందంటే వైసీపీ నాయకులు అవాక్కయ్యేటట్లు ఆ మెజారిటీ ఖచ్చితంగా ఉంటుందని నేను తెలియజేసుకుంటున్నా. అలాగే ప్రతి ఒక్కరికి adoni ప్రజానికానికంతా నేను తెలియజేసేది ఒక్కటే, ఈరోజు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎన్నో మాటలు మాట్లాడుతుంటారు, మేము వాల్మీకులకి అది చేసినాం, మేము వాల్మీకులకి ఇది చేసినాం.
ఆఫీస్లో ఉన్నారా? అదనే ఏ మీటింగ్ ఉంటే వచ్చిన. ఏమంది ఎట్లా?
నేను ఒక్కటే చెప్తున్నా, ఏ వాల్మీకి నాయకులకైనా మీరు అధికారం ఇచ్చి ఆ వార్డుల్లో కానీ, ఆ గ్రామాల్లో కానీ, ఆ మండలాల్లో కానీ, ఆ పట్టణాల్లో కానీ అధికారం ఇచ్చి స్వతంత్రత ఇచ్చి వాళ్లను ప్రజా సంక్షేమం కోసం పనిచేసేటట్లు మీరు చేశారా?
నైట్ రండి అంటే ఇప్పుడు ఓకేనా? రేపు పొద్దున్న రండి అంటే. నరేష్ గారు ఉన్నాడు చూడు, నరేష్ గారు తిప్పంగారు లేడా?
చేయలేదు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాము, నేను మాట్లాడకూడదు, మధుసూదన్ గారు ఈరోజు ఎమ్మెల్సీ ఇచ్చింది కేవలం వాల్మీకి అనేటువంటి ఒక కార్డు మీద ఎమ్మెల్సీ ఇచ్చారు. గతంలో ఇదే తెలుగుదేశం పార్టీ బిటి నాయుడు గారికి ఎమ్మెల్సీ ఇస్తే ఎలా ఉండింది, ఈ రోజు ఇదే మధుసూదన్ గారికి ఎమ్మెల్సీ ఇస్తే ఎలా ఉంది అనేది ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళు కేవలం కులాల్ని వాడుకొని, మతాల్ని వాడుకొని వాళ్ళు బాగుపడడానికి చేస్తున్నారు తప్పితే పూర్తి స్థాయిలో సంక్షేమం అందించడానికి చేయట్లేదు అనేదే నా యొక్క ఉద్దేశం. అందుకే ప్రజలరా ఒక్క మాట, ఒకటే ఒక మాట అందరికీ చెప్తున్నా, ఎందుకంటే పెద్దలు కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, బాలకృష్ణ గారిని అత్యధికంగా అభిమానించేటువంటి గణం ఈడు ఉంది. మెగాస్టార్ చిరంజీవి గారిని అభిమానించే గణం ఉంది. నేను ఒకే విషయం చెప్తున్నా, వాల్మీకి నగర్ ప్రజలకు కావచ్చు, adoni నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, చూడండి, ఒకవైపే చూడండి, కమలం వైపే చూడండి, ఇంకొక వైపు చూడొద్దండి. నేను బాలకృష్ణ గారి సినిమా డైలాగ్ ప్రకారమే చెప్తున్నా, అదే మన మెగాస్టార్ చిరంజీవి గారి డైలాగ్ ప్రకారం నేను ఒకటే చెప్తున్నా, ఓటు వేస్తే ఎలా ఉండాలంటే బాక్సులు బద్దలైపోయేటట్లు ఉండాలని నేను తెలియజేసుకుంటున్నా. అందుకే ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, ఇంతమంది నాయకులు ఈరోజు adoni నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్థసారథి గారికి మద్దతుగా వస్తున్నారు అని అంటే నేను ఒక్కటే విషయం, ఈరోజు సంక్షేమం అంటే జాతీయ స్థాయిలో గుర్తొచ్చేది మోదీ గారు, ఈరోజు అభివృద్ధి అంటే రాష్ట్ర స్థాయిలో గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు కష్టమున్నోనికి సొంత కష్టార్జితాన్ని పంచే సాయం అంటే గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ గారు అనేది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. మూడు రకాల వ్యక్తులు మూడు జెండాలతో వస్తున్నారు. కానీ మేము ఎన్ని జెండాలు మోసినా ప్రజా సంక్షేమము, ప్రజల అభివృద్ధి మా అజెండా అనేది గుర్తుపెట్టుకోవాలని ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటాను. అందుకే ప్రతి ఒక్కరూ మీరు కమలం గుర్తుకు ఓటు వేసి వేయించి పార్థసారథి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలాగే మన ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి కురువ సామాజిక వర్గానికి చెందినటువంటి నాగరాజు గారు, పంచలింగాల నాగరాజు గారి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈరోజు మనం పడుతున్న జెండాలు, ఈరోజు మనం వేసుకుంటున్నటువంటి ఈ మూడు కండువాలు, నేను ఒకటే చెప్తున్నా, ఈ పంచభూతాలలో అగ్ని, వాయువు, నీరు అనేది ప్రజలకు ఎంత అవసరమో ఈ మూడు పార్టీల జెండాలు, ఈ మూడు కండువాలు అంతే అవసరమని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నా. అందుకే ఇచ్చిన మాట తప్పము. ఈ రోజు పార్థసారథి గారిని గెలిపిస్తే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూడా adoni నియోజకవర్గ ప్రతి ప్రజానిక సంక్షేమానికి బాధ్యత తీసుకుంటుంది, adoni నియోజకవర్గ అభివృద్ధి గురించి బాధ్యత తీసుకుంటుందని నేను తెలియజేసుకుంటూ, ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మూడు పార్టీల నాయకులకు, కార్యకర్తలకు మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.